బౌద్ధిక విలువ. శాస్త్రం అంటే మెదడుకు పదును పెడుతుంది. అందుకే బుద్ధి వికాసానికి కారణమవుతుంది. జీవశాస్త్రం చదవడం వల్ల జ్ఞానం, జిజ్ఞాస ఏర్పడి సత్యాన్వేషణకు ప్రేరేపిస్తుంది. విద్యార్థుల్లో కొత్త రకమైన ఆలోచనలు రేకెత్తిస్తుంది. నిరంతరం కొత్త విషయాలను తెలుసుకోవాలనే కోరిక కలిగిస్తుంది. పరిసరాల గురించి నిశితంగా పరిశీలించడం వల్ల సత్యాన్వేషణ జరుగుతుంది. ఒక క్రమ పద్ధతిలో పనిచేయడం వల్ల క్రమశిక్షణ అలవడుతుంది. ఓర్పు, సహనం అభివృద్ధి చెందుతుంది. కాలానుగుణమైన మార్పులకు అనుగుణంగా జీవించగలుగుతాడు. మార్పులను ఆహ్వానిస్తారు. విశాల దృక్పథం ఏర్పడుతుంది. ఆలోచన సరళి వృద్ధి అవుతుంది. శాస్త్రపరంగా నేర్చుకున్న విషయాలను నిజ జీవితంలో వినియోగించుకుంటాడు. పరికరాలను ఉపయోగించడం, ఇతరులకు తోడ్పడడం చేయగలుగుతాడు. దీనివల్ల వారిలో సహనశీలత, నిష్పక్ష నిర్ణయాలు తీసుకునే శక్తి, కొత్త విషయాలు, పరికరాలు రూపొందించడం, పరిసరాలతో సహజీవనం గడపడం, అవసర సమయాల్లో ఇతరులకు తోడ్పడడం లాంటి మంచి లక్షణాలు అలవడతాయి. ఉపయోగిక విలువ. జీవశాస్త్రం చదివిన వారు తెలివైన వారిగా ఉంటారు. వారికి పరిశుభ్రత, సమీకృత ఆహారం గురించి, ఆహార సమస్య, జనాభా సమస్యలను ఎలా పరిష్కరించాలో అవగాహన ఉంటుంది. మొక్కలు, జంతువులను పరిరక్షిస్తారు. ప్రకృతి సమన్వయాన్ని కాపాడుతారు. సహజ వనరులను పరిమితంగా వినియోగిస్తారు. వ్యవసాయ రంగంలో ఆధునిక శాస్త్ర పద్ధతులను వినియోగిస్తారు. ఆరోగ్య రంగంలో వచ్చిన మార్పుల పట్ల అవగాహన కలిగి ఉంటారు. అంటువ్యాధుల గురించి అవగాహన ఉంటుంది. జీవశాస్త్ర బోధన అభ్యసనం వల్ల విద్యార్థులు ఎన్నో విషయాలు నేర్చుకుని నిజ జీవితంలో వినియోగించగలరు. వృత్తిపరమైన విలువ. శాస్త్రం అనేక రంగాల్లో అభివృద్ధి చెందినందువల్ల జీవశాస్త్రం అభ్యసించిన వారికి అనేక విద్యా, ఉద్యోగ, వృత్తి అవకాశాలు ఉన్నాయి. జీవశాస్త్రాన్ని ప్రత్యేక పాఠ్యాంశంగా చదివితే విద్యార్థులు డాక్టర్లు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, పశు గణనాభివృద్ధి శాస్త్రవేత్తలు, జన్యు శాస్త్రవేత్తలు, ఆరోగ్య పరిరక్షకులు, నర్సులు, ఉపాధ్యాయులు లాంటి అనేక వృత్తులను చేపట్టవచ్చు. స్వతంత్ర వృత్తులు చేపట్టే వారికి వ్యవసాయం, పశువర్ధనం, పట్టుపురుగుల పెంపకం, తేనెటీగల పెంపకం, కోళ్ల పరిశ్రమ, కోడిపిల్లల ఉత్పత్తి కేంద్రాలు, గొర్రె, మేకల పెంపకం, పక్షుల సంరక్షిత కేంద్రాల నిర్వహణ, విత్తనాల వ్యాపారం, నార మొక్కలు, ఎరువుల తయారీ మొదలైన వృత్తిపరమైన విలువలను జీవశాస్త్రం కలుగజేస్తుంది. క్రమశిక్షణ విలువ. జీవశాస్త్ర బోధన, పఠనం అనేవి నిజాయితీతో, క్రమశిక్షణతో సాధించవలసిన విషయాలు. శాస్త్ర ప్రయోగశాలల్లో, శాస్త్ర ప్రదర్శనల్లో విద్యార్థులు ఒకరి తర్వాత ఒకరు చేయవలసి ఉంటుంది. బోధనోపకరణాలు తాకడం, కృత్యాలు చేయడం ఒక క్రమ పద్ధతిలో ఉంటాయి. కాబట్టి ప్రయోగశాలలో నియమాలు పాటించాలి. అందువల్ల విద్యార్థులలో క్రమశిక్షణ అలవడుతుంది. ఒక పరిశోధకునిలో ఆ లక్షణాలు అలవడడం వల్ల సమస్యను నిశితంగా, ఓర్పుగా, నిజాయితీగా పరిశీలించి పరిష్కరించుకుంటాడు.
సౌందర్యాత్మక విలువ. ప్రకృతిలోని సంపదను అన్వేషించడం వల్ల అందులోని సౌష్ఠవం, సౌందర్యం, రమణీయత, మృదుత్వాలను ఆస్వాదించి ఆనందించవచ్చు. ఆనందం, రసానుభూతి, సౌందర్యోపాసనలు ఇచ్చే తృప్తి వల్ల మానవుడు నేర్చుకోవాలనే తపనతో మున్ముందుకు సాగిపోతాడు. ప్రకృతి సౌందర్యాన్ని, సమన్వయాన్ని, క్రమాన్ని, మృదుత్వాన్ని చూసి శాస్త్రజ్ఞుడు ఆశ్చర్యానికి గురవుతాడు. అలాగే జీవశాస్త్ర విద్యార్థులు విశ్వంలోని దృగ్విషయాలను, పరిసరాలు, మొక్కలు, జంతువుల్లో వారు పరిశీలించే క్రమంలో ఏమిటి, ఎలా, ఎందుకు జరుగుతుంది అని సమాధానాలు అన్వేషిస్తారు. సృజనాత్మక విలువ. సృజనాత్మకత కలిగిన వ్యక్తి చేసే పని 10 మందికి చేసేదానికి భిన్నంగా నూతనమైన రీతిలో ఉంటుంది. జీవశాస్త్ర అధ్యయనం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత అభివృద్ధి చెందుతుంది. విద్యార్థులు ప్రయోగాలకు కావలసిన పరికరాలు సమకూర్చడం, ప్రయోగాలను సమర్థవంతంగా నిర్వహించడం, ప్రయోగాలను సక్రమంగా పరిశీలించడం, అవసరమైన ప్రత్యామ్నాయ పరికరాలను తయారు చేయడం వల్ల సృజనాత్మకత అలవడుతుంది. విరామ సమయ సద్వినియోగ విలువ. విరామ సమయాన్ని సద్వినియోగపరిచే జీవశాస్త్ర బోధన ద్వారా విద్యార్థులకు వివిధ రకాలైన కృత్యాలు ఇచ్చి ఈ అలవాటును చేపట్టవచ్చు. కీటకాలను, మొక్కలను సేకరించడం, పక్షులను, చేపలను పెంచడం, అక్వేరియం తయారు చేసి పరిశీలించడం, బడి తోట పెరట్లో మొక్కలు, పూల మొక్కలు పెంచడం, ఫోటోలు తీయడం, శాస్త్రీయ పత్రికలు చదవడం, ప్రదర్శనల్లో పాల్గొనడం, వ్యాసరచన, వక్తృత్వ పోటీల్లో పాల్గొనడం, పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ చేపట్టడం లాంటివి చేయడం వల్ల విరామ సమయాన్ని సద్వినియోగం చేసేటట్లు ప్రోత్సహించవచ్చు. జీవశాస్త్ర బోధన విద్యార్థులకు ఇలాంటి అవకాశాలను కలిగిస్తే వారు సంఘానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవుతారు. ఉన్నత జీవితానికి భూమిక విలువ. జీవశాస్త్రం ప్రస్తుత ఆధునిక యుగంలో ఎంతో పురోభివృద్ధిని సాధించడం వల్ల మానవాళి జీవితాలు ఎంతో సుఖమయమయ్యాయి. ఆరోగ్య విద్య, ఇంజనీరింగ్, టెక్నాలజీ మరియు radio, television, cooker, air conditioner, washing machine మొదలైనవి అధునాతన సామాగ్రి మానవ జీవితాన్ని సుఖమయం చేయడంలో ఇతోధికంగా తమ పాత్రను నిర్వహిస్తున్నాయి. ఇవన్నీ కూడా వినియోగించుకొని ఉన్నత జీవితం గడపడానికి శాస్త్రబోధన ఈ విలువను పెంపొందిస్తుంది. ఉత్తేజాన్ని కలిగించే విలువ. జీవశాస్త్ర అధ్యయనం మరియు విజ్ఞాన శాస్త్రవేత్తల జీవిత చరిత్రలను తెలుసుకోవడం విద్యార్థులు ఎంతో ఉత్తేజాన్ని పొందుతారు. శాస్త్రజ్ఞుల పరిశోధనలు, ప్రకృతిలోని అనేక రకాల రహస్యాలు తెలుసుకోవడం వల్ల విద్యార్థులు ఎంతో ఉత్తేజాన్ని పొంది జీవశాస్త్రాన్ని పూర్తి నిమగ్నతతో అధ్యయనం చేస్తారు.